హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి? నేను కూడా చాలా బాగున్నాను. మీరంతా కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నానండి. ఇది మా ఊరి కుక్కమన్యం అండి. కుక్క దేవత అంటారు. ఇది మా అమ్మమ్మ తాతల కాలం నాటి నుండి ఉన్నదండి. ఈ ఈ దేవతకి చాలా మహిమ ఉందండి. మా ఊరు చెప్తే ఈ గుర్తొచ్చేది కుక్కమన్యమేనండి. మీకు ఒకసారి చూపిద్దామని ఈ వీడియో తీశాను. నేను ఊరికి వచ్చాను మా నాన్నగారి సంవత్సరికమని, అలాగని ఇక్కడ తీస్తున్నాను అనమాట. మా వీధిలోనే ఉంటుంది ఇది. ఇది చాలా ప్రాశస్తమైనదండి, మహిమ గలది. మనకి మాకు నాకు తెలిసి చిన్నప్పటి నుంచి మాకు వర్షాలు అవి పడకపోతే ఈ బిందెలతో అది నీ నీళ్లు పోసేవారు మా అందరూను, లేడీస్ జెంట్స్. అలాగా నీళ్లు పోస్తే వర్షం పడేదండి. అలాగే ఏ శుభకార్యాలు ఇంట్లో జరిగినా కూడా ముందు ఈ అమ్మవారికి, ఈ దేవతకి పూజలు అయితే చేసేవారు. ఈ కుక్కకండి శిరస్సు ఉండదు, అలాగే కాలు ఉండదు. నాకు తెలిసి కొంతమందికి ఈ కుక్క దేవత మహిమ, కుక్క గురించి తెలిసి ఒకసారి మరి ఈ ఇది కుక్క ఇది ఆ ఊరిలో ఎవరన్నా దొంగలది పడకుండా ఎట్లా హాని తలపెట్టే వాళ్ళు ఎవరు వచ్చినా కూడా వాళ్ళని తరిమి కొట్టేదంట. అలాగా కొంతమంది ఇలా చేస్తుంది అని చెప్పి కుక్కని ఉంచొద్దు అని చెప్పేసి పెరుగన్నం అయితే పెట్టి ఆ కుక్కని తీ చంపేయాలని అనుకున్నారంటండి. ఆ కుక్కకి పెరుగన్నం అది పెట్టి ఒక మూడు నాట్లు అయితే పెట్టారు. మూడు నాట్లు ఉంటాయి. శిరస్సు అలాగే ఒక కాలు నరికేస్తారండి. శిరస్సు వెళ్ళి శ్రీకాకుళంలో పడిందంటండి, కాలు వెళ్ళి కాళహస్తిలో పడింది అని చెప్పి పెద్దలు మా చెప్ చెప్తగా నేను విన్నాను. ఆ విన్నదే మీకు చెప్తున్నానండి. కానీ చాలా మహిమ ఈ కుక్కదేవత దగ్గరికి వచ్చి మనం పూజ చేసుకుని ఏం కోరుకున్నా కూడా కోరిక అయితే నెరవేరుతుందంటండి. ఇప్పటికీ కూడా గ్రామంలో ఉన్న వాళ్ళంతా కూడా వాళ్ళు ఏ శుభకార్యాలు జరిగిన జరిగినా అలాగే శుక్రవారం మంగళవారం వచ్చి కుక్కని బాగా కడిగి బొట్లు అవి పెట్టి దీపం అది పెడతారు, అట్లాగే నైవేద్యం అది పెడతారండి. ఇదండి ఈ కుక్క దేవతకున్న మహిమ. నాకు చాలా కొద్దిగా తెలుసు, ఆ తెలిసిందే మీకు కూడా చెప్పాను. ఒకసారి మీరు కూడా చూడండి. ఇదంతా మా ఊరు అండి. ఇదం ఈ రోడ్డు ఇదంతా మేము చిన్నప్పుడు తిరిగిన ప్లేస్లో. ఇక్కడే మేము చాలా మెమరీస్ ఉన్నాయండి. చాలా తక్కువ మెమరీస్ ఉన్నాయి. ఇక్కడే బాగా ఆడుకునే వాళ్ళము. ఒకప్పుడు ఈ కుక్క ఉండటం వలన ఈ ఈ రోడ్డుకి ఇదంతా కుక్కమన్యం వారి వీధి అని కూడా అంటారు ఇక్కడ. అంత ప్రశస్తి అండి ఈ కుక్కమన్యానికి. చాలా స్టోరీ ఉంది. మా పెద్దవాళ్ళు చెప్పింది నాకు తెలిసింది నాకు తెలిసింది అలాగే మీకు కొంచెం చెప్పగలిగాను.
Kukka manyam చూశారు కదండి. అలాగే అక్కడి నుండి నేను అజ్జరం వెళ్తున్నానండి. మా ఊరు నుంచి అజ్జరం వెళ్ళి రోడ్డు అండి ఇది. ఎలా ఉందో మీకు కూడా చూపిస్తున్నాను. మన తణుకు నుంచి వెళ్తే టైము ఎయిట్ కిలోమీటర్స్ అలా ఉంటుందండి అజ్జరము. మా ఊరు నుంచి అయితే త్రీ టు ఫోర్ కిలోమీటర్స్ వస్తుంది. అది మీకు వ్యూ ఎలా ఉంటుంది అనేది మా ఊరు నుండి చూపిస్తున్నానండి. మాకు అజ్జరం చాలా దగ్గర. అలాగే నేను వెళ్తూ మీకు చూపిస్తున్నాను. ఇవన్నీ అరటి తోటలు, మామిడి తోటలు, కొబ్బరి తోటలు ఎక్కువ ఉంటాయండి. చాలా బాగుంటుంది. మధ్యలో ఒక చిన్న గ్రామం అయితే కనిపిస్తుంది మనకి. చాలా విలేజ్ మనకి మండువా లోగిళ్ళు, పెంకుటిల్లులు చాలా బాగా కనిపిస్తాయండి. అలాగే మీ వ్యూ ఎలా ఉంది, రోడ్లు ఎలా ఉందని మీకు చూపించాలని చూపిస్తున్నాను. నేను అజ్జరం వెళ్ళేది దారిలో ఒక అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నానండి. ఆ అత్తయ్య వాళ్ళ కొబ్బరి అరటి తోటలోనే ఇల్లు కట్టుకున్నారు వాళ్ళు. అంటే పొలంలోనే కట్టుకున్నారు. ఊరికి కొంచెం చివరకు ఉంటుంది పొలము. ఆ పొలంలోనే వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు. ఇదేనండి అత్తయ్య వాళ్ళది అరటి తోట. చు ఇంటి చుట్టూ అరటి తోటే ఉంటుంది. ఒకవైపే ఇల్లులు ఉంటాయి, మిగతా మూడు వైపులా మనకి పొలమే కనిపిస్తుంది. వాళ్ళ అరటి తోట అండి ఇది. నేను అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చాను. అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అజ్జరము ఒక కిలోమీటరే ఉంటుందండి. నేను అజ్జరం వీడియో అయితే ఇప్పుడు తీయట్లేదు, మాకు టైం లేదని.